Venkateswararao sir గురించి నాకు 2010లో హోరాహోరీగా తెలంగాణ ఉద్యమం జరుగుతున్నటువంటి సమయంలో వారితో ముఖపరిచయం ఏర్పడినటువంటి సందర్భంగా వారు ఆ రోజు వెస్ట్ గోదావరి జిల్లా ఏలూరులో వారు ఆడిట్ సందర్భంగా తెలంగాణ నుంచి ఏపీలో పనిచేస్తున్నారు. మేము ఇక్కడ ఉద్యమంలో భాగంగా సహాయ నిరాకరణ ఉద్యమంలో మేము మా బీమా భవన్లో చేస్తున్నటువంటి సందర్భంలో సారు అక్కడ డైరెక్టర్ గారి దగ్గరికి కలవడానికి వచ్చినటువంటి సందర్భంలో మేము వారిని ఆహ్వానించడం జరిగింది. వారు ఆ సమావేశానికి వచ్చి వారు అక్కడ ఉపన్యసిస్తున్నటువంటి సందర్భంలో వారు అప్పటికే స్టేట్ ఆడిట్ డైరెక్టరేట్ కానీ రాష్ట్ర అసోసియేషన్లో బాధ్యులుగా ఉన్నారు. వారిని మేము వేదిక మీదకి పిలిచిన వెంటనే వచ్చి వారు ఏమన్నారంటే, మీరు ఈ ఉద్యమం స్టార్ట్ చేయక ముందుకే మా డైరెక్టర్ గారి ఆర్డర్స్ ప్రకారం నేను ఏపీలో వెళ్ళి పనిచేస్తున్నటువంటి సందర్భం కాబట్టి నేను ఇప్పుడు అక్కడి నుంచి రిలీవ్ అయి వచ్చాను. మీరు ఇక్కడ శాలరీ లేకుండానేమో ఉద్యమం చేస్తున్నారు, నేను శాలరీ తీసుకున్నాను కాబట్టి ఆ శాలరీని నేను ఈ ఉద్యమానికే ఇస్తున్నానని చెప్పేసి ఆ రోజు సభాముఖంగా తెలియజేసి ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. ఆ రోజే సార్తో ఒక పరిచయం మాకు ఏర్పడడం జరిగింది. అనుకోకుండా డైరెక్టర్ గారు మరి స్టేట్ ఆడిట్ డైరెక్టర్గా ఉంటూ మా టీజీఎల్ఐ డిపార్ట్మెంట్ కూడా దాదాపు 3 సంవత్సరాలు అదనపు బాధ్యతలుగా డైరెక్టర్గా నిర్వహించడం జరిగింది. మరి నేను దాదాపు 30 సంవత్సరాలు ఇప్పుడు సర్వీస్ చేయబట్టి మా డిపార్ట్మెంట్లో ఎందరో డైరెక్టర్లు మారిపోవడం జరిగింది. అట్లాంటి డైరెక్టర్ని మేము 3 సంవత్సరాలు ఎఫ్ఎస్సిగా ఉన్నప్పుడే వారు ఎంత డిపార్ట్మెంట్ను ముందుకు తీసుకుపోవాలని ప్రయత్నం చేశారంటే, వారు అసలు వచ్చిందే ఎఫ్ఎస్సిగా ఏదో ఫైల్స్ చూసిపోతారని అనుకుంటే డిపార్ట్మెంట్ లోతుల్లోకి వెళ్ళి ఈ బీమా భవన్లో మేము ఇక్కడ టెనెంట్గా ఉంటున్నాము, ఈ భవనంలో ఇన్సూరెన్స్ అనేది మరి బాగుండాలని అంటే మీరు జిల్లా ఆఫీసులు అనేది మీకు అవసరం అని చెప్పేసి వారు ఒక ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించినటువంటి సందర్భంగా వెంకటేశ్వరరావు గారిని మేము గర్వంగా చెప్పుకుంటాం. మరి వారు కనుక ఇంకా ఒక 2 సంవత్సరాలు ఉన్నా కూడా మా డిపార్ట్మెంట్లో, అంటే ఇప్పుడు ఆడిట్ డిపార్ట్మెంట్ సోదరులు మాట్లాడిన సందర్భంగా ఆయన యూనియన్ ప్రెసిడెంట్గా ఉండనివ్వండి, యూనియన్లో పనిచేయనివ్వండి, డైరెక్టర్గా ఉండనివ్వండి, జాయింట్ డైరెక్టర్గా ఉండనివ్వండి, డిపార్ట్మెంట్ని ఎంత గ్రోత్ తీసుకెళ్లారో మరి ఇంకొక 2 సంవత్సరాలు మా డిపార్ట్మెంట్లోనే ఎఫ్ఎస్సిగా పనిచేసినా కూడా వారు మా డిపార్ట్మెంట్ని ఎంతో ముందుకు తీసుకుపోయి ఉండేవారని చెప్పేసి ఆశిస్తూ మరి డైరెక్టర్ గారికి మరి పోస్ట్ రిటైర్మెంట్ లైఫ్ కూడా వారు ఖాళీగా ఉండే వ్యక్తి కాదు. వారు ఏదో ఒక రంగాన్ని ఎంచుకొనైనా అన్ని 24 గంటలు బిజీగా గడుపుతారని చెప్పేసి మరి వారికి ఆయుర ఆరోగ్యాలు భగవంతుడు అందించాలని కోరుకుంటూ.